ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయము రెండో వచనాన్ని చదువుకుందాం. ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. ప్రియులారా, ఈ చదవబడిన లేఖన భాగంలో అబ్రాహాము అన్యులకు ఆతిథ్యం ఇచ్చినట్లు మనము గ్రహిస్తాం. అన్యులు అంటే అంతకు ముందు ఎరుగని వారు, అంతకు ముందు మనకు ముఖ పరిచయము లేనివారు. ఈ చదవబడిన లేఖన భాగంలో ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి అంటే వచ్చిన వారు దేవదూతలని తెలిస్తే మనము ఆతిథ్యం చేయటం కష్టం కాదు. కానీ వచ్చిన వారు ఎవరో తెలియకుండా వారిని గౌరవించి వారికి ఆతిథ్యం చేయటం చాలా కష్టమైన విషయమే. అబ్రహాము అలాగే చేశాడు. వచ్చిన వారు దేవదూతలని తెలియదు గాని సాదరంగా వారిని ఆహ్వానించి సాష్టాంగ నమస్కారం చేసి అబ్రాహాము శారాలిద్దరూ వారికి మంచి భోజన పదార్థములను సిద్ధపరిచి వారి ఆకలిని తీర్చారు. ఈ ఆధునిక కాలములో అన్యులకు ఆతిథ్యం ఇవ్వటం ప్రమాదకరం. ఎందుకంటే వచ్చిన వ్యక్తులు ఎలాంటి వారో మనకు తెలియదు. అన్యులకు ఆతిథ్యం ఇచ్చే విషయంలో దేవుని యొక్క జ్ఞానాన్ని కోరుట అత్యవసరం. అందుకే యేసు ప్రభువారు పావురం వలె నిష్కపటులై ఉండండి, పాము వలె వివేకము కలిగి ఉండండి అని తెలియచేస్తూ ఉన్నాడు. మోసపూరితమైన మాటలు చెబుతూ మన మధ్యకు చందాలకు వచ్చేవారు ఈరోజు చాలా ఎక్కువ మంది ఉన్నారు. చర్చిలు కడుతున్నామని, అనాథలకు వస్త్రదానం చేస్తున్నామని, లేక అన్న సంతర్పణ చేస్తున్నామని మన దగ్గరికి అనేక మంది వస్తూ ఉంటారు. అలాంటి వారికి సహాయం చేసే విషయంలో మనము దైవిక జ్ఞానాన్ని కోరుకోవాలి. దేవుని యొక్క కృపావరములలో ఆత్మల వివేచన కూడా ఒకటి. ఈ ఆధునిక కాలములో ఆ ఆత్మల వివేచన వరమును ప్రతి క్రైస్తవుడు ప్రభువుని అడిగి పొందుకోవాలి. ఆ వచ్చిన వ్యక్తులను గురించి మనము ప్రార్థన చేసినప్పుడు వారికి సహాయం చేసే ముందు దేవుడు మనకి వారిని గూర్చిన జ్ఞానాన్ని ఇస్తాడు. వచ్చిన వ్యక్తులకు భోజనము పెట్టి పంపిస్తే పర్వాలేదు, కానీ పెద్ద మొత్తములో ధన సహాయం చేసే విషయంలో తప్పకుండా మనము ప్రార్థించి కనిపెట్టి దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకొని అప్పుడు ముందడుగు వెయ్యాలి. అనేక స్కీములు గురించి చెబుతూ మన దగ్గరకు వచ్చే వారి విషయములో కూడా మనము ప్రార్థించి దేవుని యొక్క సహాయాన్ని తీసుకోకపోతే మనము మన సంపాదనను పోగొట్టుకునే అవకాశం ఉంది. అలాగే అప్పులిచ్చే విషయంలో కూడా మనము ప్రార్థించకుండా ముందుకు అడుగు వేస్తే తిరిగి ఆ అప్పును మనము రాబట్టుకోలేక ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఈరోజు ఆ వివేకము లేకనే అనేక మంది ఇతరులకు అప్పులిచ్చి పాడైపోయారు. మనము నేడు చదువుకున్నటువంటి మూలవాక్యములో ఆతిథ్యము చేయ మరువకుడి, దానివల్ల కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి అని మనం చదువుతాం. అనగా ఆతిథ్యం ఇయ్యాలి అనేది దేవుని వాక్య సూచన. ఒకసారి యేసు ప్రభు శిష్యుల్లో ఇద్దరు ఎమ్మాయి గ్రామమునకు వెళ్తూ ఉన్నారు. వారు వెళ్తుండగా దారిలో ఒక అన్యుని వలె ఒక ఆయన కలిశాడు. చాలాసేపు ఆయన వీరితో మాట్లాడాడు. ప్రొద్దుకుంకే సమయములో వారు అతనిని ఇంటికి పిలిచారు. వారు బలవంతం చేయటం వల్ల అతడు వారితో కలిసి వారి ఇంటిలోనికి వెళ్ళాడు. వారు భోజనానికి కూర్చున్నప్పుడు ఆ వచ్చిన అపరిచితుడు ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వారికి ఇచ్చాడు. వెంటనే ఆయన ప్రభువు అని వారు గ్రహించారు. మరు వెంటనే వచ్చిన ఆయన అంతర్ధానమైపోయాడు. ప్రియులారా, ఇక్కడ వారు ఆ వచ్చిన వ్యక్తిని ఇంటికి ఆహ్వానించటానికి ముందు చాలాసేపు అతనితో మాట్లాడారు. అతనితో మాట్లాడుతున్నప్పుడు వారు ఆధ్యాత్మికంగా మండారు. ఎప్పుడైనా సరే మనము ఆధ్యాత్మిక వ్యక్తులతో మాట్లాడినప్పుడు మనలో ఆధ్యాత్మిక మంట కలుగుతుంది. ఎదుటివారి యొక్క ఆత్మ మన ఆత్మకు అర్థమవుతుంది. ఆ విధంగా వివేచన ద్వారా ఎదుటి వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక అంతస్తును మనం అంచనా వేసి మనము ఆతిథ్యం ఇవ్వవచ్చు. కొంతమంది అన్యుల వలె కనబడి ఆధ్యాత్మికంగా ఉన్నత దశలో ఉండిన వారిగా ఉండొచ్చు. కొంతమంది తీయని మాటలు మాట్లాడుతూ మన మధ్యకు వచ్చి మనలను మోసగించాలని చూసిన మనలో ఉన్న ఆత్మ వారిని ఇట్టే గ్రహించగలదు. ఎఫెసీ సంఘము అపోస్తులు కాకయే అపోస్తులులమని చెప్పుకున్న వారిని కనిపెట్టిన సంఘముగా ఉన్నది. గనుక అన్యులకు ఆతిథ్యం ఇచ్చే విషయములో, మన ధనాన్ని ఇతరులకు సహాయం చేసే విషయములో, ఇతరులకు అప్పులిచ్చే సమయంలో మనము ఆత్మ వివేచన కలిగి నడుచుకుందాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడావు. ఈ విషయములో మేము పావురముల వలె నిష్కపటులయుండి పాము వలె వివేకము కలిగి నడుచుకొనున్నట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.